డిమాండ్ ఉన్న పంటలను సాగు చేయడంద్వారారైతులు ఆర్థికంగాబలపడవచ్చని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. చల్లపల్లి మండలం ఘంటసాల కృషి విజ్ఞాన వ్యవసాయ పరిశోధనా క్షేత్రంలో ఏర్పాటు చేసిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఆరోగ్య కారణాల రీత్యా జనాభా ఆహారపు అలవాట్లు మారాయని, వాటికి అనుగుణంగా ప్రత్యామ్నాయ పంటల సాగు ద్వారా రైతులు లాభాలను ఆర్జించవచ్చని సూచించారు. వ్యవసాయానికి అతి వ్యవసాయానికి అతి ముఖ్యమైన సాగునీటిని అవసరానికి అనుగుణంగా పుష్కలంగా అందిస్తున్నట్లు మంత్రి పేర్కొన్నారు. ప్రపంచం యాంత్రీకరణకు మారుతోందని, తదనుగుణంగా రైతులు కూడా యాంత్రీకరణ దిశగా ఆలోచన చేయాలని సూచించారు. వరి పంటను ప్రధాన సమస్య అయిన తేమ శాతాన్ని తగ్గించేందుకు డ్రయ్యర్లను ఏర్పాటు చేయడానికి అవసరమైన విధి విధానాలను అధికారులు పరిశీలించాలని ఆదేశించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫార్మర్ యాప్ను అధికారులు డౌన్లోడ్ చేసుకుని రైతులకు యాప్ వినియోగంపై అవగాహన కల్పించాలని చెప్పారు. ప్రకృతి వైపరీత్యాలకు నష్టపోతున్న రైతులకు ప్రభుత్వం ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. సాగులో రైతులు ఎదుర్కొంటున్న తెగుళ్లను అరికట్టేందుకు అధికారులు ఎప్పటికప్పుడు రైతులకు సూచనలు చేయాలని చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా ఆలోచించి ఒక ఐదు పాయింట్లు తీసుకొని ఆ ఐదు పాయింట్లు రైతులు ఆచరించితే తప్ప మనం వ్యవసాయంలో ముందుకెళ్ళలేమనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందులో భాగంగా ఈరోజు ఆ ఐదు ప్రోగ్రామ్స్ ప్రతి రైతుకి ఎక్స్ప్లెయిన్ చేసి, ఒకేసారి జరగదు, ఒకేసారి మీలో ప్రపంచంలో కూడా తిండి అలవాట్లన్నీ కూడా మారాయి. నేను చిన్నప్పుడు మా విలేజ్లో
అప్పుడు కష్టపడేవాళ్ళం అరిగిపోయేది.
అరిగిపోవడం ఒక ఎత్తు. అప్పుడు మనకి ఎన్టీ రామారావు రెండు రూపాయల బియ్యం ఇవ్వక ముందు సాములు, ఊదలు, సజ్జలు ఇవన్నీ మనం తినేవాళ్ళు. మీ అందరికీ కూడా తెలుసు చిరుధాన్యాలు.
ఇక్కడ మొక్కజొన్న తినేవాళ్ళు.
అది ఏది ఉంటే అది, అవన్నీ మనం తిన్నాం, అప్పుడు ఆరోగ్యంగా ఉన్నాం. ఎప్పుడైతే రైస్ వచ్చిందో ఇవన్నీ మర్చిపోయాం. మళ్ళీ ఇప్పుడు చిరుధాన్యాలు ప్రాముఖ్యత వచ్చింది. కాబట్టి పంటలు మనం మార్పిడి చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ ప్రాంతానికి అనుగుణంగా ఆ పంటలు కూడా నాణ్యమైన పంటలు ఉండాలి. ఏదో మనం పండిస్తున్నాం, ఏదో జరిగిపోతుందంటే జరగదు. ఈరోజు ప్రపంచం అంతా ఒక చిన్న గ్రామం అయిపోయింది. ఈరోజు నువ్వు ఒక కొట్టుకెళ్ళావు అనుకో, పది రకాల వస్తువులు ఉంటాయి. ఏ వస్తువు బాగుంటే అది కొంటావు. బాగుండడం అంటే నాణ్యత. ఏది నాణ్యంగా ఉంది, ఏది బాగుందంటే అదే కొంటావు. ఇప్పుడు మన వ్యవసాయ ఉత్పత్తులు కూడా ఏది బాగుంది, ఏది ఎరువులు లేకుండా పండించారు, ఏది ప్రకృతి సేద్యం ఉపయోగించారని చూసుకొని పండిస్తారు. అందుకే మనం పంటలు కూడా ఏదైతే డిమాండ్ ఉందో, ఏదైతే పది మంది కావాలని కోరుతున్నారు, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి ఏది మనం ఎక్స్పోర్ట్ చేస్తే మనకు లాభం వస్తుందో ఆ విధానంతో మనం పంట చేయాలి. అది రెండో పాయింట్. మొదటిది ఏంటి?
సాగునీరు. రెండవది
పంటలు డిఫరెంట్ వేరే వేరే.
మనకి ఏదైతే డిమాండ్ ఉంటుందో డిమాండ్ ఆధారంగా మనం చేయాలి. మూడవది, ఈరోజు మీ అందరూ ఒకటే మాట అంటారు, ఎన్ఆర్జిఎస్ పెట్టారు, పనులు మేము వ్యవసాయ పనులు పిలుస్తుంటే ఎవరు లేబర్ దొరకటం లేదు. ఇప్పుడు లేబర్కి పెట్టి పనులు చేస్తే మనకు పెట్టుబడి ఎక్కువ అవుతుంది, మనకు లాభడి వచ్చే సమస్య లేదు. ఒకప్పుడు అందరం నాగలు పెట్టి దున్నేవాళ్ళం, నాగలు పెట్టి నల్ల తోలేవాళ్ళం, ఒంగోని ఉడిచేవాళ్ళం, కోత కూడా ఒంగోని కోసి, ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు రోజులు మారే, ఇప్పుడు కొత్తగా వ్యవసాయం చేయడానికి మనకి యాంత్రీకరణ వచ్చింది. ట్రాక్టర్లతో దమ్ పెడుతున్నాం, ట్రాక్టర్లతో నూరుస్తున్నాం, ట్రాక్టర్లతో ఉడుస్తున్నాం, అన్నీ వ్యవసాయ యాంత్రీకరణ వచ్చింది. ఆ యాంత్రీకరణ మొన్నటి వరకు మనం చేసాం. ఇప్పుడు ఇంకొక స్టెప్ ముందుకు వేసి డ్రోన్ వచ్చింది. ఒకప్పుడు మీరు మందు ఎక్కడైనా స్ప్రే చేయాలంటే నానా అవస్థలు పడి చేసేవాళ్ళు.
స్ప్రేయింగ్.
ఇప్పుడు మనకి ఆ ప్రాబ్లం లేదు. ఒక డ్రోన్ వస్తే ఐదు నిమిషాలు ఒక ఎకరా కొట్టేయచ్చు. ఇంకా ముఖ్యమంత్రి గారు ఇంకేం ఆలోచన చేస్తున్నారంటే, ఆ డ్రోన్ కూడా ఏదో ఒక స్ప్రే చేయాలంటే మొత్తం పొలం అంతా స్ప్రే చేయడం కాకుండా అది కూడా అన్వేషించమని చెప్తున్నారు సైంటిస్టులు. ఎక్కడైతే మనకు డిసీజ్ ఉందో, అంటే ఎక్కడైతే తెగులు వచ్చిందో ఆ తెగులు కూడా డ్రోనే ఐడెంటిఫై చేసుకొని ఆ తెగులున్న ప్రాంతంలోనే స్ప్రే చేసే విధంగా ముఖ్యమంత్రి గారు సైంటిస్టుల్ని అందరినీ చెప్తున్నారు. అది ఈవేళ వస్తుందో రేపు వస్తుందో తెలియదు.